బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏపీలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో నాగవల్లి, వంశధార, సువర్ణ నదులు వరద నీరు ప్రవహిస్తూ ఉంది. దీంతో మద్దువలస రిజర్వాయర్కు 11 క్యూసెక్కుల ఇన్ఫ్లో రావడంతో 4 గేట్లెత్తి 16,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక దీంతో పరివాహక ప్రాంతాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. రేగిడి మండలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు సాయన్నగెడ్డ వాగుకు భారీగా వరద పోటెత్తడంతో జలదిగ్బంధంలో ఉన్న రేగిడి గ్రామానికి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వర్షాలకు వందలాది ఎకరాల్లో వరి, చెరుకు పంటలు నీట మునిగాయి. కళ్ల ముందే చేతికొచ్చిన పంటలు నష్టపోయాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. లావేరు మండలం బెజ్జీపురం, బుడతవలస గ్రామాల మధ్య వాగులో ఒక వాహనం కొట్టుకుపోయింది. అతి కష్టం మీద డ్రైవర్ను రక్షించారు స్థానికులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి గిరి అందిస్తారు. గిరి చెప్పండి, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏపీలో అయితే పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనికి సంబంధించి అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి?
అమని అయితే మొన్న తుఫాన్కి అయితే వర్షాలు అయితే పెద్దగా కురవలేదు. జిల్లాలో అంతా కూడా అప్రమత్తమైంది, కొంత అయితే ఊరట కలిగించింది అనుకున్నారు. కానీ అయితే ఈ రోజు అయితే పూర్తిగా ఉదయం నుంచి కూడాను నియోజకవర్గాలు ఉన్న ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక మోస్తరు వర్షం అయితే కురుస్తుంది. అటు శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే నగరం అయితే ఇప్పటికే జలమైపోయింది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అటు చూసుకుంటే ఇప్పటికే అయితే ఇటు వంశధార, నాగావళి ఈ శ్రీకాకుళంలో ఉన్నటువంటివి భారీగా కూడా నీటితో నిండిపోయి ఉన్నాయి. అయితే ఎప్పుడుగా రేపటికి కానీ వర్షము తీరం దాటే ముందు కానీ తీరం దాటిన తర్వాత కానీ వర్షం భారీగా కూడాను స్థాయిలో కానీ కురిసినట్టుంటే మాత్రం గేట్లు ఎత్తే పరిస్థితి ఉంది. అయితే దిగువ స్థాయిలో కూడాను అయితే గేట్లు ఎత్తిన తర్వాత పూర్తిగా కూడా ఆ యొక్క ఈ ఆ నదులకి అనుసంధానమే కానీ చాలా గ్రామాలు ఉన్నాయి, చాలా పంట పొలాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడాను ముప్పుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడాను పూర్తి స్థాయిలో అటు కలెక్టరు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కూడా ఆదేశాలు అయితే అధికారులందరికీ కూడా ఇచ్చారు. పూర్తిగా కూడా ఇప్పటికే అటు చూసుకుంటే మన మన్యం జిల్లాలో ఉంటున్న మడ్డువలస రిజర్వాయర్ ప్రాజెక్ట్ లో 11,000 క్యూసెక్లు అయితే ఇప్పటికే చేరుకుంది. 4 గేట్లు ఎత్తారు. ఇంకా 16,000 క్యూసెక్లు నీటిని దిగువ చేసినప్పుడు కూడాను ఇంకా కూడా కొంత నీరు అయితే మీద నుంచి అయితే మనకి ఒరిస్సా ప్రాంతం నుంచి కూడా భారీ నీరు రావడంతో ఇటు నాగావళి కానీ అటు వంశధార కానీ భారీగా అయితే కూడాను ఇక్కడ మన గేట్ల వద్దకు వచ్చేసి అటు ఈ వంశధార హిరమండలం దగ్గర అయితే పూర్తిగా అయితే నీళ్లు అనేది కూడాను పూర్తిగా బ్రిడ్జ్ మునిగిపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే చాలా చోట్ల కూడాను చిన్న చిన్న వాగులు ఉన్న చోట కూడా అక్కడ కాలువలు ఉంటాయి. కాలువల దగ్గర నుంచి ప్రయాణించే రోడ్ల దగ్గర కూడా ఈ రోజు మనము ఉదయం చూసుకుంటే మనకి ఒక వెహికల్ కూడాను నీటిలో కొట్టుకుపోయింది. అది వెంటనే స్థానికులు చూసి స్థానికులు అయితే కూడాను వారిని వెంటనే రక్షించడం అయితే డ్రైవర్ జరిగింది. దాంతో పాటు కూడా వెహికల్ కూడా ఆ చివరికి వెళ్ళి వాగులో ఒక పక్కన చెట్టు ఆనుకుని ఉండిపోవడం జరిగింది. అయితే పూర్తిగా జిల్లాలో అయితే యంత్రాంగం అయితే అప్రమత్తమైంది చెప్పుకోవచ్చు. కాబట్టి పూర్తిగా కూడాను ఈ యొక్క మన శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే చాలా వరకు కూడా వరద ముంపుకు గురయ్యే కూడా విలేజ్లు అయితే ఉన్నాయి. అటు రేగిడి గ్రామంలో రాకపోకలు తీవ్ర అంతరాయం కలుగుతుంది. ఇప్పటికే కూడాను పలు లోతట్టు ప్రాంతాల్లో కూడాను పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట అయితే మునిగిపోయాయని కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం అయితే ఏర్పడింది. గత ప్రభుత్వంలో అయితే పూర్తి స్థాయిలో కూడా రోడ్లు కానీ ఎటువంటి ఈ యొక్క పనులు చేయకపోవడం వల్ల ఆ ప్రాంతాలన్నీ కూడాను చాలా డౌన్ లో ఉండటం వల్లనే అవి ఎక్కువగా మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి కూడా చాలా వరకు భయాందోళనకు గురవుతున్నారు. అయితే పూర్తిగా రోడ్లు అయితే కూడా జలమయ్యేమయ్యో అని కూడా చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా పాడైపోయిన రోడ్లు దానిపైన వర్షపు నీరు ప్రవహించడంతో కూడా వాహనదారులు చాలా ఇబ్బందులు అయితే గురవుతున్నారు. వర్షం కురుస్తున్న వందలాది ఎకరాలు వరి, చెరుకు పంట నీటిలో పూర్తిగా అయితే మునిగిపోయింది. అకాలంగా ఈ కురుస్తున్న వర్షాలకు పంటలు తీవ్రంగా నష్టపోయామని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎటు చూసినా కూడా పూర్తిగా పంట పొలాలన్నీ కూడా నీట మునిగిపోయే ఉన్నాయి. ఎటు అసలు అధికారులకు కూడా అంతు పట్టిన స్థితి అయితే ఉంది. అయితే చూడాలి అసలు తీరం దాటాక ఎంత మేరకు ఈ నష్టాలు ఉంటాయని శ్రీకాకుళం జిల్లాలో కూడాను వారైతే భయభ్రాంతులకైతే గురవుతున్నారు. అప్పట్లో తుఫాన్లకైతే తిత్లీ తుఫాన్కి అయితే భారీ ఎత్తున నష్టపోయాము. అటువంటి నష్టం జరగకుండా ఉండాలని కూడాను వారైతే కూడాను చాలా ఆశిస్తున్నారు. అయితే పూర్తిగా కూడా ఈ ఎక్కడ చూసుకున్న జిల్లాలో అయితే ప్రధానంగా నగరాలు, ప్రధాన నగరాలు అటు నరసన్నపేట, శ్రీకాకుళము, ఇటు పాలకొండ కొన్ని నగరాలు అయితే చూసుకుంటే ఉమ్మడి శ్రీకాకుళంలో పూర్తిగా కూడా అటు పలాస ఇవన్నీ కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీటి మునిగి అని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే ఈ యొక్క సిటీస్ కి వెళ్ళే ఎంట్రన్స్ బ్రిడ్జ్ దగ్గర కూడాను నీటి ప్రవాహం అయితే ఒక కాలువల్లాగా అయితే మనకి కూడా మనకి విజువల్స్ లో చూస్తుంటాము. పూర్తిగా కూడా ఎక్కడ నడిచి వెళ్లే పరిస్థితి అయితే లేదు. అటు వాహనాలతో వెళ్ళినా కూడా వాహనాలు అయితే కొట్టుకుపోతాయి అని భయం కూడా ఉంది. చాలా వరకు కూడాను చిన్న వాహనాలతో అయితే వెళ్తే మాత్రం ప్రమాదానికి గురయ్యే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయి. అందుకే 2 రోజులు అత్యవసరమైతే కానీ పూర్తిగా కూడా ఇప్పటికే బయటకు రావద్దని చెప్పి కూడాను అధికారులు అటు రాష్ట్ర మంత్రి కూడాను సాయంత్రమే కూడాను ఇటు కలెక్టరేట్ కూడాను ఆదేశాలు అయితే జారీ చేశారని కూడా మనకి కలెక్టర్ గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇటు పూర్తిగా కూడా జిల్లాలో అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు కూడాను పూర్తిగా కూడా సెలవులు అయితే ప్రకటించారు. దాంతో పాటు వారి యాజమాన్యాలు కూడా ఇప్పటికీ కూడా పిల్లలకందరికీ ఉత్తర్వులు జారీ చేశామని కూడా చెప్తున్నారు. అయితే జిల్లా అధికార యంత్రాంగము ఎంతవరకు దీనిపైన చర్యలు చేపట్టినా కూడా ఇప్పటికే చాలా విద్యుత్ స్తంభాలు, కరెంటులు కూడాను చాలా వరకు ట్రాన్స్ఫార్మర్లు పేలిపోవడంతో చాలా విద్యుత్ ఉపకరణాలు కూడా పేలిపోయామని కూడా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Right right thank you Giri.